ఈరోజు మార్నింగ్ అయితే పూజ చేసుకోవడంతో స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు ఆ దేవుని గదిలోంచి బయటికి రావాలి అని అయితే అనిపించదు. సో ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో అనమాట. ఇంకా మా చిన్ని బాబుకి అయితే ఫీవర్ వచ్చేసింది ఆ రోజు ఈవినింగ్. మార్నింగ్ వరకు ఫుల్ యాక్టివ్ ఉండే.
ఉంది.
ఇంకా సాయంత్రం జ్వరం వచ్చేపటికి నీరసం అయిపోయాడు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో. ముందు రోజు పని హడావుడి లేక చిన్నోడికి జ్వరం వచ్చి నైట్ అంతా నిద్ర లేకపోవడం ఏంటో కానీ ఫుల్ హెడేక్గా ఉంది. సో ఇంకా ఫస్ట్ అయితే నేను లేయగానే చేసే పని ఒక స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకో స్టవ్ మీద టీ పెట్టేసుకొని తాగడము. ఆలోపు టీ అయ్యేలోగా బ్రష్ చేసుకొని వచ్చేస్తాను అనమాట. ఈరోజు హాలిడే ఉంది. సో ఇంకా మా బాబు ఏం చేయాలా ఏం చేయాలని పొద్దున్నే పేజీ స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు అనమాట. సో పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడుకుంటూ ఇలా టీ అయితే తాగేస్తున్నాను. నేను టీ మానేయాలి మానేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, బట్ వెదర్ అయితే నాకైతే అస్సలు అనుకూలంగా ఉండట్లేదు. ఏ రోజు అయితే నేను టీ మానేయాలి అని అనుకుంటానో ఆ రోజు ఖచ్చితంగా వెదర్ కూల్గా ఉండడమో, లేకపోతే చల్లగా ఉండడమో, వర్షం రావడమో, లేకపోతే ఎవరైనా ఇంటికి రావడమో అలా జరుగుద్ది అనమాట. టీ పెట్టకపోతే తాగాలి తాగాలి అనేది అయితే ఉండదు, కానీ టీ కంపల్సరీ పెట్టినా అంటే ఖచ్చితంగా తాగుతా అనమాట. ఇది ఇంకా ఈ మధ్య బాగా ఎక్కువైపోతుంది. వెదర్ బాగా కూల్గా ఉంటుంది కాబట్టి ఇంకా మార్నింగ్ లెగగానే ఫస్ట్ టీ తాగేసి తర్వాత మళ్ళీ పని చేసి టిఫిన్ అయ్యాక మళ్ళీ తాగేస్తున్నాను అనమాట. సో అది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. అది ఎంతవరకు అయిద్దో కూడా తెలీదు. మ్యాక్సిమం సమ్మర్లో ట్రై చేద్దాము అన్నట్లయితే అనుకుంటున్నా, కానీ కొంచెం నాకు నాకే అనిపిస్తుంది అనమాట, కొంచెం ఎడిక్ట్ అయిపోతున్నానేమో టీకి. మరి 2 టైమ్స్ కాస్త 3 టైమ్స్ 4 టైమ్స్ అవుతుంది ఒక్కొక్కసారి. అన్ని రోజులు కాదు, ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ టైంలో వర్షం వచ్చినప్పుడు అలాగా ఎక్కువ అవుతుంది అనమాట. సో తగ్గించేయాలి అన్నట్లయితే ఫిక్స్ అయిపోయాను. చూడాలి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో. చెప్పడం ఈజీయే, కానీ టీ మానేయడం అంటే చాలా కష్టంగా అనిపించేస్తుంది అనమాట. ఒక 1 డే 2 డేస్ మానేస్తాను, నెక్స్ట్ డే ఇంకా ఆటోమేటిక్గా ఎందుకో తెలియదు కొంచెం హెడేక్ రావడము, లేకపోతే పెట్టుకుంటే బెటర్, చల్లదాన్ని కొంచెం వేడివేడిగా తాగితే బాగుంటుందని తాగాడు అనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత అంట్లు, ఈరోజు పూజ చేసుకున్న రోజు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, పూజ అయిపోయిన తర్వాత కిచెన్ చూస్తే మాత్రం అంత గజిబిజిగా ఉంటుంది అనమాట. చాలా అంట్లు అయిపోతాయి. ఇంకా ఈరోజు ఈవినింగ్ మ్యాక్స్ ఈవినింగ్ తోమేస్తాను. అలాగే నెక్స్ట్ డే ఎలాగో హాలిడే కదా, తర్వాత మార్నింగ్ తోముకుందాం అనుకున్నా. ఇంకా చిన్నోడికి ఈవినింగ్కి ఫీవర్ వచ్చేపాటికి అసలు ఏ పని చేయనీయలేదు. ఏడ్చిన వాడు ఏడ్చినట్టే ఉంటుందన్నమాట. అసలు చంక దిగట్లేదు అనమాట, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోవట్లేదు అనమాట ఫీవర్ మీద. సో కొంచెం అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని పాలే, మరి అసలు ఏం తినకపోతే నీరసం అయిపోతాడు కదా అని చెప్పేసి పాలు, ఒక ఇడ్లీ, హాఫ్ ఇడ్లీ అలాగ పెట్టడం అనమాట. అప్పటికప్పుడు ఒక ఇడ్లీ, ఒక ప్లేట్ ఇడ్లీ పెట్టి ఒక ఇడ్లీ పెట్టేసి చేసి మళ్ళీ ఇవ్వడము అలా చేసేస్తున్నాను అనమాట.
కానీ అసలు బాగా సతాయించేస్తున్నాడు ఫీవర్ మీద నీరసానికి. ఇంకా అంతా అయిపోయినాక బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకొని తినేసాము. బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేసిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి, మళ్ళీ ఏడిస్తే నీరసం అయిపోతే ఎలాగా, కుదరదు కదా చేయడము, అందుకని చెప్పి స్టవ్ మీద అయితే రైస్ ఒకదాని మీద కర్రీ పెట్టేస్తే చాలా వరకు పని అయిపోతుంది. ఈ గ్యాప్లో అంట్లు కూడా తోముకుంటే అయిపోయిద్ది కదా అని చెప్పేసి చూస్తున్నా. బట్ మా చిన్ని పాప అయితే చంక దగ్గరమంటే మాత్రం ఇంకా ఫుల్గా ఏడ్చేస్తున్నాడు. ఏడ్చేపాటికి ఇంకా ఫీవర్ ఎక్కడ ఎక్కువ అయిపోయిద్దా అని చెప్పి టెన్షన్ అనమాట. ఆల్రెడీ సిరప్ అయితే వేసాము, ఇంకా చూడాలి, తగ్గినట్టే తగ్గింది. కాకపోతే కొంచెం ఏమంటారు చిరాకు చిరాకుగా ఉన్నాడు అనమాట. సో సరే ఫస్ట్ అయితే వంట ప్రోగ్రామ్ అయిపోతే చాలా పెద్ద పని అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇంకా మా పెద్దోడు కూడా ఉన్నాడు కాబట్టి టైంకి అయితే ఆకలిస్తుంది కదా, ఏ పని చేసినా చేయకపోయినా ఇంకా ఇంట్లో ఉన్నాము అంటే కన్ఫామ్గా ఆకలిస్తుంది. ఏదైనా వర్క్లో బయటకు వెళ్తున్నాము లేదా వర్క్ చేసుకుంటున్నాము అంటే ఆకలి అనేది తెలియదు అనమాట. కానీ ఖాళీగా ఇంట్లో ఉంటూ ఉంటే మాత్రం ఏదో తింటే బాగుండు అనిపించిద్ది. ఇంకా అట్ the same time ఈరోజు మా పెద్దోడికి హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉంటాడు కదా, కొంచెం ఎర్లీగా తినిపించేస్తాను అనమాట లంచ్. ఎలాగో స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మార్నింగే వండేస్తాను కాబట్టి వేడివేడిగా అయితే ఏం తినము ఆఫ్టర్నూన్కి. సో ఈరోజు ఎట్లాగో ఇంట్లోనే ఉంటాం కాబట్టి కొంచెం వేడివేడిగా తిందాము అన్నట్లు బ్రేక్ఫాస్ట్ అయ్యి తినిన తర్వాత నేనైతే రైస్ అయితే స్టార్ట్ చేశాను వండడం. వేడివేడి అన్నము తింటే ఎంత బాగుండిద్దో, చాలా బాగుంటుంది. కానీ డైలీ కుదరదు, మళ్ళీ 2 టైమ్స్ వండాలి అంటే ఒక్కోసారి నేను మర్చిపోతాను. సో అందుకని చెప్పేసి సో ఈరోజు మాత్రం హాలిడే రోజు మాత్రం కంపల్సరీ ఆఫ్టర్నూన్ వండుతాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక 11 ఆ టైంలో వండేస్తాను. లేదు అని అంటే మాత్రం ఇంకా మార్నింగ్ స్కూల్ ఉంది బాక్సెస్ పెట్టాలి అనుకున్న టైం అయితే మార్నింగ్ వండేస్తాను అనమాట. ఇంకా అన్నం అయితే అయ్యే గ్యాప్లో ఇలా కుక్కర్లో వేసాను కాబట్టి ఈజీగా అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్ లోపు అయిపోద్ది అనమాట. ఈ గ్యాప్లో ఇంకా కూర వండుదామని చూస్తూ ఉంటాను. మా పెద్దవాడు నాకు ములక్కాయ కర్రీ కావాలి అన్నాడు. నాకెందుకో తెలీదు ములక్కాయ కర్రీ నచ్చదు, అదే సాంబార్లో అయితే బాగుంటుంది అనమాట. ఎక్సెప్ట్ సాంబార్ వేరేలాగా టమాటా వేసి వండినా అంత ఇష్టంగా అయితే తిన్ను. గ్రేవీ అయితే తింటాను కానీ పీసెస్ తినాలి అనిపించదు అనమాట కర్రీలో వేసినవి. సాంబార్లో వేస్తే మాత్రం చాలా బాగా నచ్చుతాయి. సో మొన్న లాస్ట్ టైం తెచ్చినప్పుడు సాంబార్ చేసి ఉండే, సో ఇప్పుడు కర్రీ కావాలి అన్నాడు అనమాట. సో చేద్దాము అన్నట్లయితే ఒలుస్తూ ఉన్నా. కాకపోతే ఎంత విసిగిచ్చేస్తున్నాడంటే చిన్నగాడేమో ఏడవడము, పెద్దోడేమో ములక్కాయలు ఖరాబ్ చేయడము అలాగే చేస్తూ ఉన్నారు. సో తప్పదు కదా చేసుకోవాలి పట్టుకొని. మామూలుగా అయితే ఆడుకుంటాడు కాసేపు అయినా, లేకపోతే ఈరోజు నీరసంగా ఉన్నాడు కాబట్టి అలా ఒళ్ళో ఉన్నాడు. అదే కొంచెం యాక్టివ్గా ఉండుంటే తీసుకొని ఆ ములక్కాయలు కాస్త వాళ్ళ అన్నతో పాటు ఆయన కూడా నాకు హెల్ప్ చేసేవాడు అనమాట. ఇంకా మా పెద్దోడేమో మమ్మీ నీకు హెల్ప్ చేస్తా, నువ్వు ఒక్కదాన్ని చేసుకుంటున్నావు కదా అని చెప్పి వచ్చేసాడు. నాకేమో ఈరోజు ఎందుకో తెలియదు నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల ఏంటో కానీ అసలు తలకాయ భలే తిరుగుతుంది. ఫీవర్ వచ్చినప్పుడు ఏంటంటే మెయిన్గా అస్సలు నిద్ర పట్టదనమాట. ఒకవేళ ఇన్ కేస్ నిద్ర పట్టినా నేను ఎవ్రీ 4 to 6 hours ఆ గ్యాప్లో అలారం పెట్టేసుకుంటాను అనమాట. ఇన్ కేస్ ఒకవేళ నిద్ర పట్టేసినా కూడా మళ్ళీ పిల్లలకి ఫీవర్ వచ్చేసి తల వేడిగా అవుతుందో ఏంటో అని చెప్పేసి అలారం పెట్టేసుకుంటాను అనమాట. అలారం మోగినప్పుడైనా కొంచెం మెలకు వచ్చింది కదా, అట్లా అని చెప్పేసి అలారం పెట్టుకుంటా. సో దానివల్ల ఏంటంటే అలారం మోగకముందు లేవడము 2-3 సార్లు అస్సలు నిద్ర సరిపోలేదు. కానీ ఇప్పుడు పడుకోవడం అయితే కుదరదు. మ్యాక్సిమం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకోవడం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే మధ్యాహ్నం మా చిన్న బాబు పడుకున్న టైంలోనే బట్టలు, మా బుడ్డిగడి బట్టలు ఉతకడమైనా ఇంట్లో పనైనా ఆ టైంలోనే కుదిరిద్ది అనమాట. ఇంకా లేచాడు అంటే అస్సలు పని చేసుకునేడు. మ్యాక్సిమం ఒక్కొక్కసారి అయితే అంట్లు తోముకుంటాను కానీ బట్టల దగ్గరికి అసలు వెళ్ళనీయడు అనమాట. నేను బట్టలు ఉతకడానికి వెళ్తే నాకన్నా ముందు వచ్చేసి ఉతికేస్తాడు. సో అందుకని చెప్పి రిమైనింగ్ పనులు, ఇల్లు కొంచెం నీట్గా అటు ఇటు సర్దేయడము అలాంటివి మాత్రం చేసేస్తాను అనమాట పడుకున్నప్పుడు. ఇంక ఈరోజైతే ఫస్ట్ అయితే ఇల్లంతా నీట్గా ఊడ్చానో లేదో ఇంకా స్టార్ట్ చేశారనమాట ఆట. అందుకే ఆ పాండకారు ఆ బొమ్మ అక్కడ కింద పడి ఉన్నాయి. ఇంకా మా పెద్దోడికి హాలిడే ఉంది అంటే నేను మ్యాక్సిమం మార్నింగే ఊడ్చేస్తాను, ఎందుకంటే లంచ్ బాక్స్ పెట్టేది ఉండదు కాబట్టి. జనరల్గా లంచ్ బాక్స్ పెట్టేది ఉంటే మార్నింగ్ అసలు పని అవ్వదన్నమాట. ఏ పని ఎక్కడ పని అక్కడ పక్కన పెట్టేసి అసలు వంట ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేయాలి, దాంట్లోకి చట్నీ చేయాలి, లంచ్ చేయాలి, దాంట్లో కర్రీ చేయాలి, మళ్ళీ బాక్సెస్ పెట్టడము, లేపడము, రెడీ చేయడము. పిల్లలు వాళ్ళంతట వాళ్ళు లేచి రెడీ అయ్యే టైంలో ఏంటంటే కొంచెం అటు ఇటు లేట్గా లేచినా అయిపోతుంది పని. కాకపోతే మనం లేపాలి, బ్రషింగ్ చేయించాలి, స్నానం చేయాలి, రెడీ చేయాలి అన్నప్పుడు మాత్రం కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం మార్నింగే లెగుస్తాను అనమాట పని అవ్వడం కోసమని. ఇంకా అన్నం అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన స్టవ్ మీద కర్రీ అయితే వేసేసాను. ఈ కర్రీ అయ్యే గ్యాప్లో అంట్లయితే తోమాలి. అంట్లు సింక్ నిండా చూసినప్పుడు మాత్రం మస్తు చిరాకు వస్తుంది. కాకపోతే ఇంకా తప్పదు తోముకోవాలి. ఈరోజు కాకపోయినా తర్వాత తోమాలి కదా, కనీసం తినడానికి ప్లేట్లైనా కావాలి కదా లంచ్ టైంకి అని చెప్పేసి తోమడమే. మా మెయిన్గా అయితే అంట్లలో నేను అబ్జర్వ్ చేసిందంటే టీ గ్లాసులు, ఇంకా స్నాక్స్కి గిన్నెలు, ఇంకా ప్లేట్లు, ఇవే అనమాట ఎక్కువ ఉండేవి. రిమైనింగ్ చాలా తక్కువ. జనరల్గా అయితే ఈవినింగ్ తోమేస్తా. మ్యాక్సిమం కుదిరినప్పుడు అంటే మా చిన్నబాబు పడుకున్నప్పుడు కొన్ని తోమేసుకుంటాను. బట్ ఈరోజు పూజ చేయడం వల్ల ముందు రోజు పూజ చేసిన అంట్లు ఉన్నాయి కదా, అవి ఎక్కువ అయిపోయాయి. తోముదాం తోముదాం అనుకున్నా ఆ రోజు కుదరలేదు అనమాట. యాక్చువల్గా ఈవినింగ్కి తోముదాం అనేపాటికి చిన్నుడికి ఫీవర్ రావడము, నాకు కుదరకపోవడము, వాడు ఏడవడము, అలా అయ్యేపాటికి నాకు అస్సలు కుదరలేదు. సో ఆ అంట్లు ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మేము టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసిన అంట్లు ఈ రెండు ఉండేపాటికి చాలా ఎక్కువ అనిపించేస్తున్నాయి అనమాట. సో స్టార్ట్ చేస్తేనే అయిపోతాయి, స్టార్ట్ చేయకపోతే అస్సలు అవ్వవు అని చెప్పేసి ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసినాక స్టార్ట్ చేస్తున్నాను అనమాట. తినకుండా తోమేంత అయితే లేదు, ఎందుకంటే తినకుండా ఫస్ట్ నీరసం వచ్చేస్తుంది అనమాట, తోమాలి అనిపించదు. ఒక సైడ్ నుంచి ఆకలి వేస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి పని చేయాలి అని ఇంట్రెస్ట్ అయితే రాదనమాట. నేను మ్యాక్సిమం అయితే లేచిన 1 hour or 2 hours లోపు అయితే ఏదో ఒకటి తినేస్తాను అనమాట. ఎందుకు నాకు ఆకలి వేసేస్తుంది. ముందు రోజు యాక్చువల్గా ఈవినింగ్ 7, 7:30 నైట్ డిన్నర్ చేస్తాను కాబట్టి ఏమో మార్నింగ్ లేచేపాటికి చాలా ఆకలి వేస్తుంది. ఇంకా మార్నింగ్ కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచాను అనుకోండి, మస్తు ఆకలి అవుతుంది అనమాట. ఫుల్ ఆకలి అసలు. ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి తినాలి అని ఫస్ట్ బ్రషింగ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసుకుంటా. ఇంకా వెదర్ బట్టి అనమాట. మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ టైంలలో, ఎక్సెప్ట్ ఎప్పుడైనా నీరసంగా ఉండడం, లేదా ముందు రోజు రైస్ ఎక్కువ మిగిలిపోవడం, అలాంటి టైంలో అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ లెమన్ రైస్ కానీ అలా చేసేస్తాను. కానీ మ్యాక్స్ అయితే ఆల్మోస్ట్ 99% ఏదో ఒక బ్రేక్ఫాస్టే ఉంటుంది అనమాట మార్నింగ్ టైంలో. ఎందుకు రైస్ అంత ప్రిఫర్ చేయాలి అనిపించదు, ఒకవేళ నాన్ వెజ్ ఉంటే తప్ప, ఒకవేళ రైస్ మిగిలి ఉంటే తప్ప. వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ చేసేస్తాను అనమాట దాన్ని. సో ఇప్పుడైతే అంట్లయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఈరోజు అంట్లు తోముతుంటేనే అయితే ఎంత చిరాకు వస్తుందో. ఏదైనా వంటల మిషన్ చూపిస్తారు కదా, నేను చాలాసార్లు అనుకున్నాను అనమాట, అంట్లు తోమడానికి మిషన్ తీసుకుంటే కొంచెం పని తగ్గిద్ది కదా అని. కాకపోతే నాకేంటంటే అవన్నీ మళ్ళీ అంట్లన్నీ ఆ మిషన్లో సర్దేసి మళ్ళీ వాటిని బయటకు తీసి సర్దుకొని వీటన్నిటి బదులు తోముకోవడమే చాలా ఈజీ అనిపించింది. అట్ the same time అంత ఎక్కువ అంట్లు అయితే అవ్వవు మ్యాక్సిమం. ఎందుకంటే ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు, పెద్దోడు కూడా ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ అంట్లు అవుతాయి. ఎందుకంటే ఏదో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారు, తీసి ఆడుతూ ఉండడం అటు ఇటు చేయడం వల్ల ఎక్కువ అయిపోతాయి. కానీ రిమైనింగ్ టైంలో అయితే అసలు అవ్వవు. మ్యాక్సిమం కుదిరితే ఏంటంటే మధ్యలో ఒకసారి తోమేసుకేసుకుంటే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైంలో అలాగా ఈవినింగ్కి ఇన్ని అంట్లు ఉండవు. బట్ నేను తోమలేదు కాబట్టి చాలా అంట్లు అయిపోయాయి అనమాట, లేకపోతే తక్కువ అంట్లే ఉంటాయి. సో నా వరకు నాకైతే డిష్ వాషర్ అంత నీడ్ కాదేమో అని అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక 4 to 6 members ఉన్న ఫ్యామిలీలో అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే చాలా అంట్లు అవుతాయి కాబట్టి ఎక్కువ అంట్లు తోమడానికైనా కష్టమే. ఈవెన్ ఇప్పుడు మనం పని మనిషిని పెట్టుకోవాలి, ఎవరైనా హెల్పర్ని పెట్టుకోవాలి అనుకున్నా సరే చాలా ఎక్కువనే కాస్ట్ చేస్తున్నారు వాళ్ళు తోమడానికి అంట్లు. సో ఇదైతే బెటర్ అనమాట. కొంచెం ఎక్కువ మంది ఉన్నప్పుడు పెట్టుకోవాలి, ఒక ఇద్దరికైతే అవసరం లేదని ఫీలింగ్ అనమాట. అందుకని నాకు అంత డిష్ వాషర్ అయితే ప్రిఫరెన్స్ అయితే లేకుండా తీసుకోవాలి అని చెప్పేసి. బట్ ఎప్పుడైనా అంట్లు సింక్ నిండా ఎక్కువ అయిపోయాయి, బాగా ఎక్కువ అంట్లు ఉన్నాయి, కొంచెం నీరసంగా ఉంది, ఆర్ఎల్స్ తోమడం ఇష్టం లేదు, తోమబుద్ధి కావట్లే అన్నప్పుడు మాత్రం అయ్యో డిష్ వాషర్ ఉంటే బట్టలు కనుక వాషింగ్ మిషన్లో వేసేసినట్టు డిష్ వాషర్లో అంట్లన్నీ వేసేస్తే అవే అయిపోతాయి కదా అనిపించిద్ది. బట్ ఓకే, ఇంకా స్టార్ట్ చేస్తేనే అయిపోతాయి అని చెప్పి స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ అయితే అంట్లయితే అయిపోయాయి అనమాట. కడగాలి. ఈ గ్యాప్లో పక్కన కర్రీ చూడకపోతే అయితే మాడిపోయిద్ది. ఒక్కొక్కసారి ఏంటంటే ఫ్రై కర్రీస్ మాత్రం మ్యాక్సిమం అయిపోయిన తర్వాత అంట్లు తోముతాను అనమాట. కానీ గ్రేవీ కర్రీస్ మాత్రం చేసుకుంటూ అంట్లు తోమేసేసుకుంటా. ఎందుకంటే ఫ్రై కర్రీస్ మ్యాక్సిమం ఊరికనే అడుగంటిపోతాయి అనమాట, మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకని చెప్పి ఫ్రై కర్రీస్ చేస్తున్నప్పుడు మాత్రం నేను ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత మాత్రమే అంట్లు తోమేస్తాను. ఎస్పెషల్లీ ఎక్కువ అంట్లు ఉన్నప్పుడు, కొన్ని ఒక 2-3 ఉన్నప్పుడు మాత్రం అవి మగ్గే గ్యాప్లో తోముకుంటా, లేదు అని అంటే మాత్రం అసలు తోమను. అది అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి అన్ని అంట్లు తోముకుంటా అనమాట. ఎందుకంటే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ స్టార్టింగ్లో మాత్రం ఇలా చేస్తున్నప్పుడు మర్చిపోయేదాన్ని అసలు పక్కన కర్రీ ఉంది అని చెప్పి అంట్లు తోమే గ్యాప్లో. ఒక్కొక్కసారి రైస్ ఇటు పెట్టి కర్రీ పక్కన దాని మీద పెట్టినప్పుడు కనిపించేవి కావు, ఇంకా గుర్తుండేది కాదనమాట. అవుతుంది కదా అన్నట్లు వదిలేసేదాన్ని, అలా మాడిపోయేవి. చాలాసార్లు జరిగిందనమాట, ఎక్స్పీరియన్స్ అయిపోయింది. సో అందుకని ఫ్రై కర్రీస్కి మాత్రం ఇంకా అంట్లు అయితే తోమను మ్యాక్సిమం. అంట్లు కర్రీ అయిపోయిన తర్వాత అంట్లు తోమడమో, లేదా అంట్లు తోమిన తర్వాత కర్రీ స్టార్ట్ చేయడమో చేసేస్తాను. బట్ నేనైతే ఎక్కువ ఫ్రై అయితే కర్రీస్ అయితే ఎక్కువగా చేయను, చాలా తక్కువ అనమాట. మోస్ట్లీ గ్రేవీ కర్రీసే చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మా బాబు తినడు అనమాట, అవన్నీ ఏరి పెట్టాలి కాబట్టి గ్రేవీ కర్రీ అయితే కొంచెం గ్రేవీ ఈజీగా వేయడానికి ఉంటుంది. అదే ఫ్రై కర్రీస్ అయితే ఆనియన్స్, జీలకర్ర ఇవన్నీ ఏరి పక్కన పెట్టి తినిపించాల్సి వచ్చేది. సో అందుకని ఎక్కువగా అయితే నేను చేయను, ఓన్లీ గ్రేవీ కర్రీసే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకో తెలియదు. ఆర్ఎల్స్ పచ్చడి ఎప్పుడో ఒకసారి తక్కువ అనమాట. కొన్ని కర్రీస్ తినడం ఇష్టం ఉండదు, అలాంటివి మాత్రం చట్నీ ఆర్ ఫ్రైలా చేసేస్తాను అనమాట. కర్రీలా చేసి తినలేను. గోకరకాయ ఫ్రై కానీ, బీరకాయ కానీ, ఆర్ఎల్స్ సొరకాయ, లేకపోతే ఇదేదో ఉంటుంది కదా క్యాబేజీ, ఇట్లా ఇలాంటి క్యాలీఫ్లవర్ ఇలాంటివి మాత్రం ఫ్రై చేసేసుకుంటాను అనమాట. నాకు తినబుద్ధి కాదని. ఇంకా అంట్ల పని అయిపోయింది, అన్నం అయిపోయింది. అన్నం కూడా వేడైపోయిన తర్వాత మా చిన్ని బాబుకి అయితే కొంచెం లైట్గా పెడదాము అన్నట్లు అన్నం మెత్తగా పిసికేసి దాంట్లోకి పాల మీద మీగడ ఉండిద్ది కదా, ఆ పాల మీద మీగడ ఇంకా కొంచెం పాలు యాడ్ చేసి తినిపించేస్తున్నాను అనమాట. మళ్ళీ పెరుగు అయితే డైజెస్ట్ అవుతుందో లేదో అని చెప్పేసి తినిపించేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే మా చిన్ని బాబుకైతే ఫోన్ చూస్తూ తినే అలవాటు అయితే లేదు. దానికి హ్యాపీగా ఫీల్ అవ్వాలి, లేకపోతే ఇలా తిప్పుతూ తిన్నంతసేపు ఇది లిటరల్లీ 1 అవర్ ఈజీగా పట్టిద్ది. ఇంకా కొంచెం పేచి పెడుతున్నాడు అంటే 1.5 అవర్ కూడా పట్టిద్ది అనమాట. ఒక్కోసారి అయితే 2.5 అవర్స్ పట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట తినేసరికి. అదొక్కటి కొంచెం మైనస్ అనమాట. ఒక్కొక్కసారి ఎత్తుకోనమంటాడు, అసలు దిగడు అనమాట. ఈరోజు ఏంటో వాళ్ళ అన్నయ్య ఉన్నాడో ఏంటో అని ఆడుకుంటున్నాడు, కానీ జనరల్గా అయితే చంకలోంచి దిగడు, ఎత్తుకొని తినిపించాలి. అప్పుడు మాత్రం అబ్బా దేవుడా అనిపించింది. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ దింపి కాసేపు ఆడిపించుకుంటూ మళ్ళీ అలా తినిపిస్తాను అనమాట. బాగా పేచి పెట్టేస్తే ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. అదేంటో పిల్లలు తింటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళు కనుక తినకపోతే మాత్రం చాలా ఏంటో ఏదో అసలు ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట ప్రతి దాంట్లో. ఇంకా తినిపించడం కంప్లీట్ అయ్యాక నా జుట్టు మాత్రం డైలీ నేను వేసుకుంటూనే ఉంటాను, కానీ అసలు వేసుకున్న ఫీలింగే రాదనమాట జుట్టు. ఎందుకంటే నేను వేసుకోవడము, మా బుడ్డిగాడేమో దాని పట్ల ఆగడము ఏదో ఒకటి చేయడము, దానివల్ల అసలు జుట్టు వేసుకున్నట్లే అనిపించదు. మొత్తం మీదైతే జుట్టు అయితే కంప్లీట్గా వేసేసేసుకున్నాను. కాకపోతే ఏంటంటే కొంచెం ముందు హెయిర్, అది బేబీ హెయిర్ తెలీదు, ఉన్న జుట్టు ఊడిపీకడం వల్ల తెలీదు, ఊడిపోయింది అనమాట.
తాగాలి, టానిక్ తాగాలి
అందుకని క్లిప్ పెట్టేసాను.
చిన్నోడా, టానిక్ తాగాలి, సరేనా?
టానిక్ ఇద్దాం తమ్ముడికి, ఓకేనా?
Okay mummy.
Tonic tonic తాగాలి, టానిక్ తాగాలి. అయిపోయింది అయిపోయింది. లేదు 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 లేదు.
హిము ఏరొక టానిక్ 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 అంత చేస్తున్నావు ఏంటి? తాగొచ్చు కదా టానిక్ కొంచెం. కొంచెం తాగు హిము, జ్వరం వచ్చింది కదా. కొంచెం కూడా తాగపోతేలాగా నీకు జ్వరం అస్సలు తగ్గిపోదు. వాటర్ నాన్న అవి టానిక్ బెడ్ మీద పోసావు. ఏడవకురా హిము, ఏమైంది? మమ్మీ టానిక్ పోస్తుందా? తాగు, ఏం కాదు, సూపర్ ఉంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది హిము, సూపర్ ఉంటుంది అది, సూపర్.
తగ్గిపోదమ్మా, ఆయి తగ్గిపోవాలా వద్దా?
తగ్గిపోలే ఆయి, లేకపోతే మంచిగా తాగుతుండు కదా మమ్మీ. ఈరోజు
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కొంచెం కొంచెం
అయిపోయింది అయిపోయింది హిము, అయిపోయింది అయిపోయింది.
అమ్మ అమ్మ.
నేనంటే ముద్దు తాగుతాడు, నేను లేకపోతే.
నైట్ మొత్తం అలా అయిపోయిందనమాట. టానిక్ లేయడము, ఫీవర్ ఎంత ఉంది, టెంపరేచర్ ఏమైనా పెరుగుతుందా ఏంటి, తిన్నాడా లేదా, కొంచెం కొంచెం తినిపించడం అలా అయిపోయిందనమాట. కానీ ఇలా ఎలాగో మెలకుతో ఉన్న టైంలో మార్నింగ్ చేసిన పూజ అది ఒకసారి వీడియో చూసేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. బట్ ఏంటో పూజ చేసుకొని ఉన్న రోజు ఇలా ఫీవర్ వచ్చిందని చెప్పి కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. యాక్చువల్గా ఇది అనమాట నేను కట్టుకున్న శారీ. నేను ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా బుడ్డి బాబుకి తినిపించేసి పడుకోబెట్టేస్తున్నాను. ఇది ఈ రోజుల్లో.